Next speech by the B Narendra garu, police constable.
ముందుగా వేదిక మీద ఉన్నటువంటి గోపాల్ సార్ గారికి, దేవికా మేడం గారికి, మిగతా స్కూల్ టీచర్స్ అందరికీ, నా తోటి ఉద్యోగస్తులకు, మేడం వాళ్లకు, చిల్డ్రన్స్ అందరికీ హ్యాపీ టీచర్స్ డే. అంటే ఈ స్కూల్ నేను అడ్మిషన్ నెంబర్ 2 నాది. ఈ స్కూల్లో నేను రెండో వ్యక్తిని ఫస్ట్ జాయిన్ కావడం. నాకంటే అప్పుడు నేను కూడా ఎల్కేజీ నుంచి ఇక్కడ చదివినాను. నేను చదివేటప్పుడు అక్కడ ఉండే సార్ ఓల్డ్ స్కూల్. అసలు నేను అప్పుడు మీ జనరేషన్ మా జనరేషన్ చాలా వేరున్నది. అప్పుడు మాకు వ్యాన్లు లేవు, ఏం లేవు, ఆటోలు. కానీ సార్ చాలా సపోర్ట్ చేసేవాడు మాకు చిన్నప్పటి నుంచి కూడా. మా నాన్న వాళ్ళు మంత్లీ మంత్లీ ఫీజు పే చేయాలి అప్పుడు. కానీ ఎన్నో మంత్స్ ఫీజు లేకుండా నాకు చదువు చెప్పాడు గోపాల్ సారు. మేము చాలాసార్లు మా నాన్న మా అమ్మ కూడా ఎన్నోసార్లు కూడా గోపాల్ సార్ గురించి చాలా మాట్లాడుకున్నాం. అంటే ఈరోజు ఈ స్టేజ్కి రావడానికి మెయిన్ కీలకం ఫౌండేషన్ నాకు గోపాల్ సారే. అంటే రేపొద్దున మీ భవిష్యత్ కూడా మంచిగా ఉండాలి అంటే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చాలా కీలకం. మనిషికి గుండెకాయ ఎంత విలువైనదో 1వ నుంచి 10వ తరగతి వరకు చదువు కూడా అంతే విలువైనది. మీరేమనుకుంటారంటే 10th class తర్వాత నేను ఫ్రీగా ఉంటాను, నేను ఇండివిజువల్గా ఉంటాను, ఎక్కడనో హాస్టల్లో ఉంటాను, చదువుకోగలుగుతాను అని అనుకుంటున్నారేమో. అది ముమ్మాటికి తప్పు. 1 నుంచి 10వ తరగతి వరకు చదివే చదువు బేసిక్స్. బేసిక్స్ ఎప్పుడైతే మీ దగ్గర ఉంటాయో మిగతా స్టడీ కూడా మీరు ఎంత అయితే నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోగలుగుతారో అంత మీ మైండ్లో మీకు మీ గ్రాస్పింగ్ లెవెల్స్ కానీ మీ ఐక్యూ లెవెల్స్ కానీ మీ బేసిక్స్ మీదనే ఆధారపడి ఉంటాయి. మీకు బేసిక్సే రాకపోతే సబ్జెక్ట్ నేర్చుకోలేరు అసలు. మేడం వాళ్ళు సార్ వాళ్ళు ఏదైనా చెప్పేది ఉన్నా కూడా మీకు అర్థం కాదు. అదే బేసిక్స్ మీ దగ్గర ఉన్నాయనుకోండి, అసలు సార్ వాళ్ళు ప్రాబ్లం చెప్పి చెప్పకముందే మీకే ఒక థాట్ వస్తుంది. అది ఇప్పుడు ఉపయోగపడకపోవచ్చు, ఖచ్చితంగా మీరు హయ్యర్ స్టడీస్కి వెళ్ళే కొద్దీ 100% ఉపయోగపడుతుంది. మా కాంపిటేటివ్ ఫీల్డ్ ఎలా అంటే 2018లో మాకు నోటిఫికేషన్ వచ్చింది. అప్పటి నుంచి 2025 వరకు ఏ నోటిఫికేషన్ లేదు. 7 సంవత్సరాలు మేము ఈ ఉద్యోగం కోసం కష్టపడుతూ ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసింటాం. ఇప్పుడు మీకు ఆర్థికంగా పెద్దగా అవసరం ఉండకపోవచ్చు, అమ్మా నాన్న డబ్బులు పంపిస్తుంటారు, మంచిగా చదువుతుంటారు. కానీ మేము నెలకు 5,000 రూపాయలు హాస్టల్ ఫీజు కట్టాలి. అక్కడ మాకు డబ్బులు పంపించాలి అమ్మ వాళ్ళు, మేము చదువుకోవాలి అంటే చాలా ఇబ్బంది ఉంటుంది. కానీ ఆ స్ట్రగుల్స్ అన్నీ దాటుకొని మీరు మాలక 3 సంవత్సరాల ప్రిపరేషన్లో ఉన్నాం.
అట్లా ఉండి ఇవల్ల చేయాలంటే ఖచ్చితంగా మీరు మంచిగా ఇప్పుడు 1 నుంచి 10వ తరగతి వరకు ఉన్న చదువుని మంచిగా వినియోగించుకోవాలి. తర్వాత మీకు ఇంటర్మీడియట్ డిగ్రీ అనేది నాలెడ్జ్ ఇంప్రూవ్కు చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి అంటే మీరు చాలా పకడ్బందీగా ముందు నుంచే ప్లానింగ్లో ఉండాలి. మీకంటూ ఒక గోల్ ఏర్పరచుకోవాలి. గోల్ లేకుండా మీరు ఎంత దూరం జర్నీ చేసినా కూడా అది వేస్ట్, వృధానే అవుతుంది. మీరు ఎంచుకున్న గోల్ వైపే మీరు ప్రయాణిస్తుంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు గోల్ చేరుకుంటారు. ఆ గోల్ చేరుకునే మార్గంలో చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మీరు డిస్ట్రాక్ట్ అవుతుంటారు సమ్ ఏజ్ ప్రాబ్లం వల్ల, తర్వాత మీకు తెలియకపోవడం వల్ల. కానీ ఆ తర్వాత మీరే అర్థం చేసుకొని ఏ రోజైతే మీ అంతకు మీరు అర్థం చేసుకొని ఇండివిజువల్గా మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఎప్పుడైతే పెంచుకుంటారో అప్పుడు మీ గోల్ వైపు ఖచ్చితంగా మీరే ట్రై చేస్తారు. అంటే సమాజంలో మనకు రెస్పెక్ట్ ఉండాలంటే ఖచ్చితంగా ఏదో ఒకటైతే సాధించి తీరాలి. ఏం సాధించకుండా మనం రోడ్డు మీద తిరగడం, ఏదైనా ఊర్లలో ఉన్నా కూడా మీకు ఎటువంటి రెస్పెక్ట్ అయితే ఉండదు. అంటే సార్ కూడా మాకు చాలా మోటివేట్ చేసేవాడు అప్పట్లో, ఇట్లా ఈ విధంగా చదువుకోవాలి అని మాకు సారు చాలా, సార్ వాళ్ళే అప్పుడు టీచింగ్ చెప్పేవాళ్ళు. మెయిన్గా మాకు ప్రతి ఎవ్రీ మంత్ లేకుంటే 3 మంత్స్కి ఒకసారి మా ఊరికి కూడా వచ్చి సారు మా ఊర్లో అందరికీ బాగా చాలా పరిచయం సార్ ముందు నుంచి కూడా. మా ఊరి దగ్గరికి వచ్చి మీ పిల్లలు ఇలా చదువుతున్నారు, ఇలా చదువుతున్నారు అని చెప్పేసి ప్రతి తల్లిదండ్రికి కూడా మాట్లాడి వెళ్ళేవాడు సారు. అది ఖచ్చితంగా సారు యొక్క మంచితనం. తర్వాత మేడం వచ్చిన తర్వాత సారు కూడా ఇంకా చాలా హయ్యర్ స్టేజ్కి వెళ్ళిపోయారు. అప్పుడు మేము చిన్న స్కూలే, మాది చిన్న స్కూలు ఉండే, ఇప్పుడు చాలా పెద్దగా అయింది సార్. ఇప్పుడు అంటే స్ట్రెంత్ కూడా చాలా పెరిగింది. అంటే ఇంకోటి ఏంటంటే మీ ఖచ్చితంగా సార్ వాళ్ళు చెప్పే పాఠాలు ఖచ్చితంగా మీరు లైన్ టు లైన్ మంచిగా సబ్జెక్ట్ని ఇంప్రూవ్ చేసుకొని బేసిక్స్ అన్నీ తెలుసుకొని తర్వాత ఖచ్చితంగా మీరు కూడా మాకంటే పెద్ద గొప్ప ఉద్యోగాలు సాధిస్తారు, చాలా ఖచ్చితంగా సాధిస్తారు. ఎందుకంటే సార్ వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మోటివేట్ చేస్తారు. వాళ్ళ నుంచి మేము మోటివేట్ అయినామే. మాకు ఈరోజు ఉద్యోగం వచ్చినా ఏమొచ్చినా ఈరోజు ఫౌండేషన్ అనేది గోపాల్ సార్, దేవికా మేడమే మాకు. మీరు కూడా ఖచ్చితంగా మంచి ఉద్యోగాలు సాధిస్తారని కోరుకుంటున్నాను. కానీ ఖచ్చితంగా మీకంటూ ఒక గోల్ పెట్టుకోండి, దానికోసం హార్డ్ వర్క్ ఇంపార్టెంట్, తర్వాత కన్సిస్టెన్సీ, తర్వాత పేషెన్స్, తర్వాత సాక్రిఫైస్. మేము మా అమ్మ మా నాన్నను వదిలిపెట్టి 3 సంవత్సరాలు ఊర్లో ఏ పండగకు దేనికి ఉండేవాళ్ళం కాదు అసలు. ఆ అమ్మాయి ఇద్దరు పిల్లలు, యమునారాణి ఇద్దరి పిల్లలు, మీలాగా ఇద్దరి పిల్లల్ని వదిలిపెట్టి ఆ అమ్మాయి ప్రిపరేషన్ చేసింది. సపరేట్ అందరికీ, హస్బెండ్కి దూరం ఉండి, తల్లిదండ్రికి దూరం ఉండి, పిల్లలకి దూరం ఉండి, ఆమె ఎంత కాన్ఫిడెంట్ ఉండి ఉంటుంది ఆమె దగ్గర.
అట్లా కాన్ఫిడెంట్ ఉండి మీరు కూడా ఖచ్చితంగా మీకంటూ ఒక గోల్ ఏర్పరచుకుంటే 100% మీరు దానికోసం కష్టపడతారు. అది సార్ చెప్పినా లేకుంటే ఇంకా నేను చెప్పినా ఇంకెవరు ఎవరైనా చెప్పినా ఎవ్వరు నాకు తెలిసి మీ ఇన్స్పిరేషన్ కావడానికి ఎవ్వరు అవసరం లేదు, మీ అంతకు మీరే ఇన్స్పైర్ అవ్వాలి. అప్పుడు ఆమె అట్లనే ఇన్స్పైర్ అయింది, ఆమె అంతా నేను ఖచ్చితంగా సాధించగలుగుతానని అనుకుంది, కష్టపడింది. మీరు కూడా అంతే ఖచ్చితంగా మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తును ఏర్పరచుకుంటారని చెప్పేసి నాకు ఈ అవకాశం కల్పించిన గోపాల్ సార్ గారికి, దేవికా మేడంకు, మిగతా సార్ టీచర్స్ అందరికీ thanks to sir.
Narendra sir గారు.
చిందే జీవితం పచ్చ పెన్నుతో పెట్టే సంతకం, సమాజంలో ఈ గౌరవం 10 మందిలో గొప్పగా బతకటం. ఎట్ల తీరును నీ రుణం, ఏమిస్తే చెల్లునో నీ త్యాగం, మాటల్లో చెబితే సరిపోవునా టీచర్ల గొప్పతనము. నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయ్యా, నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయ్యా. అధ్యాపకులే లేకుంటే ఈ వ్యవస్థ చీకటి పాలయ్యా. తరగతి గదిలో తలరాతలు మార్చేది
ముందరికెళ్ళు. అయిపోయింది,
జ్ఞానం
టైం అయింది.
నిత్య విద్యార్థిగా ఉంటారు. ఎప్పుడు మీరు ఎలాగైతే చదువుకుంటూ జ్ఞానాన్ని ఆపార్జించాలనుకుంటారో టీచర్ మీకు చెప్పాలన్న ఆకాంక్షతో వాళ్ళు ఎప్పుడు లెర్నింగ్లో ఉంటారు. అందుకనే టీచర్ నిత్య విద్యార్థి అంటాం. ఆ స్కిల్స్, అక్కడ ఉన్నటువంటి నాలెడ్జ్ ఏదైతే ఉందో అది పై స్థాయిలో చాలా ఉపయోగం. మనం చేయడానికి అవార్డ్స్ మనం ఆ మెమెంటోస్ ఇవన్నీ చేసి చేయడానికి కారణం ఏంటంటే కేవలం మన పూర్వ విద్యార్థుల విజయానికి సంకేతంగా ఒక వేదికగా ఈ టీచర్స్ డే ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ ముగ్గురి కోసం మనం ఇవన్నీ చేయగలిగాం. ఇప్పుడు ఎన్నో పనులు ఉన్నా మనం వెళ్దాం స్కూల్ దగ్గరికి, మన స్కూలు మనం వెళ్దాం అని చెప్పి వచ్చారు. So Narendra, once again congratulations. Yamuna, Sharada, చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ఈ స్థాయి దాకా ఉన్న వీళ్ళు ముగ్గురు చిన్నప్పుడు ఎలాగైతే ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. అదే డెడికేషన్, అదే డిసిప్లిన్. డెఫినెట్గా వీళ్ళకి మరింత భవిష్యత్తు ఉంది. మరోసారి వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇస్తూ thank you, thank you very much.
And honor for our school alumni students selected for government teacher and police constable.
వీడేనా?
మీరు ఇట్లానే మా టీచర్స్
గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఐదేళ్ల వయసులోన పలక బలపంత మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తూ పోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి
ఎక్కడ దాకా స్టాప్ చేయమని చెప్పేసి
గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు.
అర్థమైందా?
డాక్టరు, కలెక్టరు, ఇంజనీర్లకు మీరే టీచర్లు చేస్తారు. రేపటి తరము అంధకారంలో ఉండొద్దని ముందు.
చేటా ఇందు రెబెకా వర్గీస్.